అమ్మో, ఈరోజు 30వ తారీఖా? అక్క దగ్గర పోయేది ఉంది. గీత.
ఏమండి పిలిచారా? ఏమండి పిలిచారేంటి?
అక్క దగ్గర పోక నెల రోజులు అవుతుంది. అక్క దగ్గర పోదాం రెడీగా. అక్క దగ్గర పోదాం తొందర రెడీగా.
అల్లుడు గారు, మీ అక్క దగ్గరికి వెళ్తురా? నేను కూడా వస్తా.
అత్తమ్మ నువ్వెందుకు, ఇంటి దగ్గరనే ఉండు. సాయంత్రం వరకు పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, చూసుకోవడానికి ఉండడానికి ఉండాలి.
ఏం కాదు అల్లుడు, ఇట్లా పోయి అట్లా వద్దాం. పిల్లలు వాళ్ళే ఆడుకుంటారు, ఏం కాదు. నేను గీతను కూడా అడుగుతావు.
సరే అత్తమ్మ, మీ ఇష్టం మరి.
గీత, మీ ఆడబిడ్డ దగ్గరికి నేను కూడా వస్తానే.
సరే అమ్మా, రెడీగా. పదండి, రెడీగా.
కావాల్సిన నేను పెట్టినావా?
చదివేసిన అండి అన్ని.
అమ్మా, మీ ఆడబిడ్డలు బస్సులు ఉండే ఏముండే బిడ్డ?
అవునమ్మా,
దూరం బాగా.
మా తమ్ముడు నెలకొక్కసారి వచ్చేటోడు, నెల దాటిపోతుంది. మర్చిపోయిండో ఏమో నన్ను, రానన్న అత్తలేడు.
అక్క ఉన్నావా?
తమ్ముడు ఎప్పుడు బయలుదేరిండ్రా? ఎంతసేపు అవుతుందా తమ్మి బయలుదేరి?
గంట సేపు అవుతుంది అక్క.
పిల్లలు మంచిగున్నారా?
అందరు
రండి తమ్మి.
అవును గీత, మీ ఆడబిడ్డకు కూర్చుంటానికి కుర్చీలైనా లేవా?
అయ్యో అమ్మ ఊకో, నేనంటే ఏమని అనుకుంటారు.
ఏ నేనేమన్నానే, నా కింద కూర్చోరాక మోకాలు నొప్పులని అంటున్నా.
అయ్యో అమ్మ, కాళ్ళు నొస్తున్నాయా? ఒక పీట తీసుకొస్తా ఉండు లోపలికి వెళ్ళి.
ఏ ఊకో, ఏ గాలిని ముంగట కూర్చుంటానే నేను పీట మీద.
అయ్యో దేవుడా, తమ్ముడు ఇంటికి వస్తే ఏమన్నా చేసి పెడదాం వంట అంటే వాళ్ళకు ఎక్కడ ఎక్కడ సామాన్లు నిండుకున్నాయి. ఇప్పుడు నేను వాళ్ళకి ఏం పెట్టాలి?
చిన్నారి,
ఏందమ్మా?
దుకాణంలోకి పోయి ఒక మాగ తీసుకురా పో, మామయ్య వాళ్ళు వచ్చిర్రు కదా.
ఏమైనా మీ ఆడబిడ్డ ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేదు, అప్పుడైనా కదా వచ్చింది. ఛీ, నేను అల్లుడు గారు అప్పుడే ఇంటికాడ ఉండి అత్తమ్మ అన్నప్పుడు ఉండకనే పోతి. పిల్లలతోనైనా కాలక్షేమం అవు, నేను ఎంత మంచిగా ఉంటుందో అని ఇక్కడికి వచ్చిన. ఛీ.
తెచ్చినావు బిడ్డ? ఆడుకోపో.
అవునా గీత, ఏంది మీ ఆడబిడ్డ పసుపు నీళ్ళు లెక్కున్నది అంతమ్మ, ఇదేమన్నా ఇచ్చుడేనా? ఏ ఛీ, నేనెంత మంచిగా అరుచుకుంటుందో అని నేను అనుకున్నా.
ఇచ్చింది తాగమ్మా నువ్వు.
గీత, మీ ఆడబిడ్డ ఇంకిత పోయమనే ఏ పాటి కాలేదే ఇది.
ఇందాకే కదమ్మా వద్దన్నావు.
ఏదో తాగాలి, ఏం చేయాలి మరి?
ఉండక్క, నేను పోసుకొత్తా ఇది.
అల్లుడు గారు పోతుండేంది పోసుకురావడానికి.
నువ్వు ఉండమ్మా మాట్లాడకుండా కాసేపు.
గీత, మళ్ళీ వచ్చినప్పుడు కమ్మటి భోజనమే తిందాము. నాకు ఫోన్ వచ్చింది, పోదాం పా ఆఫీస్ నుంచి. రండి మరి.
అవునా గీత, మనం ఏమిటికి వచ్చినట్టే, ఎందుకు వచ్చుడు ఏం పోవుడు? ఛీ, నేను మంచిగా మీ ఆడబిడ్డ చికెనో మటనో తెత్తది కావచ్చు, మంచిగా సాయంత్రం దాకా ఉండిపోదాం అనుకున్నా. ఛీ, ఈ కుదింపు కుదింపు రోడ్లకు ఎత్తించడానికి ఎంత కుదింపు చేసుకోవడానికి వచ్చినట్టు అయింది. నేనైతే పిల్లలతో ఉన్నా కానీ మహారాజు గట్లే ఉంది.
ఇప్పుడు ఇవన్నీ అంటున్నావు అమ్మా, అప్పుడే పిల్లల దగ్గర ఉండమన్నప్పుడు ఉంటే అయిపోయేది కదా. పద, ఆయన బయలుదేరిండు, ఫోన్ వచ్చిందట అర్జెంటు.
అయ్యో, నేనేమంటున్నానే, మీ ఆడబిడ్డ నువ్వు కూడా వెనకేసుకురావడికి ఏదో ఉండబట్టలేక అంటున్నది.
గీత, నేను అక్కకి చెప్పలేదు, చెప్పత్తా మీరు వాళ్ళు.
అక్క, నీ పరిస్థితి పూర్తిగా అర్థమైంది నాకు.
తమ్ముడు తమ్ముడు వస్తే కనీసం వంట చేసి పెట్టడానికి కూడా నా దగ్గర స్తోమత లేకుండా అయిందిరా.
అక్క, నువ్వేం బాధపడకు, నీ ఇంటి దగ్గర పరిస్థితి పూర్తిగా అర్థమైంది. నేను మీ ఊరికే ట్రాన్స్ఫర్ అయ్యి వస్తున్నా. ప్రతిరోజు నీకు కావలసిన అండదండలు అనేటివి నేను చూస్తా, ప్రతి దానికి నీకు అండగా ఉంటా అని చెప్పి చెప్తున్నాక నువ్వు ప్రతి విషయంలో అసలు బాధపడనే పడకు.
అవునా తమ్ముడు, ఇంతకు మించి సంతోషం ఏముంటుందిరా.
సరే అక్క, అప్పటిదాకా ఇవైతే నీ ఖర్చులకు ఉంచుకో, ఉంచుకో అక్క ఇవి. పోయేస్తా నేను, ప్రతిదానికి నేను ఉంటా, నువ్వు అస్సలే అధైర్యపడకు. ప్రతిదీ నేను చూసుకుంటా. మంచిది అక్క, మరి పోయేస్తా.
దేవుడా, ఇలాంటి అన్నా తమ్ముళ్ళు అందరి ఇళ్ళల్లో ఉంటే కొండంత అండ.